Hello friends, welcome back to our channel. మత మార్పిడిపై దేశంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. హిందూ మతంలో ఉన్న వారిని బలవంతంగానో మభ్యపెట్టో ఇతర మతాల్లోకి మారుస్తున్నారంటూ ఏకంగా అధికారంలో ఉన్న పార్టీ నేతలు, రైట్ వింగ్ సంస్థలు తరచూ వివాదం చేస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో యూపీ, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్ లాంటి రాష్ట్రాల్లో మత మార్పిడికి వ్యతిరేకంగా చట్టం చేసే ప్రయత్నాలు కూడా చేశారు. అయితే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెద్ద మత మార్పిడి చోటు చేసుకుంది. సుమారు నూట తొంభై మంది ముస్లింలు హిందూ మతాన్ని స్వీకరించారు. హిందువుల్ని వేరే మతానికి కన్వర్ట్ చేస్తున్నారన్న కాంట్రవర్సీ మధ్యలో తాజా ఘటన చోటు చేసుకోవడం ఆసక్తికరంగా మారింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దేవాస్ జిల్లాలో ముప్పై ఐదు కుటుంబాలకు చెందిన నూట తొంభై మంది హిందూ మతం స్వీకరించారు. అందరూ ముందుగా గుండు చేయించుకుని నర్మదా స్నానం చేసి ఇంటికి తిరిగొచ్చారు. తమ పూర్వీకులు హిందువులని, వారు మతం మారారని చెప్పారు. అయినప్పటికీ ఈ కుటుంబాలన్నీ తమ కుటుంబ దేవతను పూజించేవారని, ఈరోజు తమ కుటుంబాలతో సహా తిరిగి హిందూ మతంలోకి మారినట్లు వారు వెల్లడించారు. పుణ్యక్షేత్రమైన నెమవార్లోని నర్మదా నది ఒడ్డున సాధువుల సన్నిధిలో ఈ మత మార్పిడి జరిగింది. ముందుగా ముందన్ సంస్కారాన్ని నిర్వహించి నర్మదా నదిలో స్నానం చేసిన తర్వాత జానేయు సంస్కారం చేశారు. అనంతరం హవనంలో యాగం చేసి నామకరణం చేశారు. రామ్ సింగ్ జీగా మారిన గతంలో మహమ్మద్ షా తన అనుభవాలను పంచుకుంటూ, మేము కొన్ని పరిస్థితుల కారణంగా ఇస్లాంను తీసుకున్నప్పటికీ నేటికి మన పూర్వీకుల రక్తం మాలో ప్రవహిస్తోంది. ఇది మన మూలాలతో మనల్ని అనుసంధానం చేసింది. అందుకే అందరం తిరిగొచ్చాం అని చెప్పారు. హిందూ మతంలోకి తిరిగి వచ్చిన వారిలో కొంతమంది పిల్లలతో పాటు యాభై ఐదు మంది యువకులు, యాభై మంది మహిళలు ఉన్నారు. ఈ సంచార జాతులందరూ సమాజంతో ముడిపడి ఉన్నారు. వీరంతా ప్రాథమికంగా రత్లాం జిల్లాలోని అంబా గ్రామ నివాసితులు. హిందూ మతంలోకి తిరిగి వచ్చిన ఈ కుటుంబం ఇన్నాళ్లు తమ కుల దేవతను పూజించారట. అంతేకాకుండా అక్కడ చాలా వరకు వివాహ ఆచారాలు హిందూ సంప్రదాయంలోనే జరిగేవట. ఇదిలా ఉంటే ఏడుకొండలవాడు కొలువై ఉన్న తిరుమలలో మత ప్రచారం యథేచ్ఛగా కొనసాగుతోందనే విమర్శలు ఎప్పటినుంచో ఉన్నాయి. ఇందుకు నిదర్శనంగా పలుమార్లు ఇతర మతాలకు చెందిన వారు ప్రచారం చేస్తుండగా అదుపులోకి తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. తాజాగా మరో ఘటన వెలుగులోకి వచ్చింది. ఇటీవల తాను తిరుమలలో మత ప్రచారం చేశారని ఓ వ్యక్తి పదిహేడు నిమిషాల నిడివిగల వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. సదరు వ్యక్తి తనను హైదరాబాద్కు చెందిన సుధీర్గా పరిచయం చేసుకున్నాడు. తిరుమలలో భద్రతను ఎద్దేవా చేశాడు. బ్రహ్మోత్సవాల సమయంలో ఐదు వేల మంది పోలీసు భద్రతలోనూ తాను మత ప్రచారం చేశానని పేర్కొన్నాడు. వెంకన్న భక్తులు మోసపోతున్నారని వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. అతను అలిపిరి నుంచి ఆలయం వరకు ప్రచారం సాగింది. తిరుమలేశుడిపై సుధీర్ వ్యాఖ్యలపై భక్తులు మండిపడుతున్నారు. అతను క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అదే సమయంలో తిరుమలేశుడి వద్ద ఎంత అపచారం జరుగుతున్నా, యథేచ్ఛగా మత మత ప్రచారం సాగుతున్నా అధికారులు ఏం చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.